ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఈ చల్లని వాతావరణంలో వేడివేడిగా ఇలా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుని తింటే ఉంటుంది, ఆహా అనవలసిందే. మరి మనం బయట నుంచి కొని తెచ్చుకున్న వాటిల్లో కారాలు మసాలాలు ఎక్కువ వేసేస్తారు కదా, అలా కాకుండా మనకి ఇష్టమైన కారం మనం ఎంత తింటామో అంత వేసుకుని మన చేతులతో చేసుకుంటే చాలా టేస్టీగా తృప్తిగా అనిపిస్తుంది కదా. మరి దీనికి తయారీకి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా నేనైతే ఏడన్నాన్ని ఇలా చల్లారబెట్టి తీసుకున్నాను ఒక కప్పు. అలాగే ఒక గుడ్డు, ఒక రొమ్మ కరివేపాకు, 2 పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్రను పావు స్పూన్ తీసుకున్నాను. అలాగే మీరు ఏడన్నానికి బదులుగా చల్లన్నం కూడా తీసుకోవచ్చు. నైటు మిగిలిన అన్నాన్ని మార్నింగు ఆ అన్నాన్ని గుడ్డు ఫ్రైడ్ రైస్ కింద కూడా ఇలా చేసుకోవచ్చు, గుడ్డు అన్నం కింద. అలాగే లేదు మార్నింగ్ అన్నం ఈవినింగ్ మిగిలితే ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు. అలా కాకుండా మధ్యాహ్నం బాక్సుల్లో కావాలంటే ఇలా ఏడన్నాన్ని కాస్త చల్లారి పెట్టుకున్న తర్వాత ఇలా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవాలి. వేడి వేడి అన్నాన్ని చేస్తే అన్నం అనేది రైస్ అనేది మెత్తగా అయిపోతుంది అనమాట. అలా కాకుండా ఇలా చల్లారి పెట్టుకుని చేసుకుంటే మనకి మధ్యాహ్నం భోజనం లంచ్లోకి అలాగే మార్నింగ్ టిఫిన్ కింద కూడా రెండు విధాలుగా ఉపయోగపడుతున్నాయి. నేను చేసే ప్రతి వీడియోలో నేను చెప్పే విధానాన్ని కూడా మీకు నచ్చుతుందో లేదో కానీ నేను రెండు విధాలుగా ఆలోచించి మీకు అయితే వీడియో అయితే పెడుతున్నాను. మార్నింగ్ టిఫిన్ కింద అలాగే మధ్యాహ్నం లంచ్లోకి కూడా రెండు విధాలుగా పనికొచ్చేవి మీకు అయితే పెడుతున్నాను. మరి మీరు ఏ విధంగా మన వీడియోని తీసుకుంటారనేది అది మీ ఇష్టము. ఇప్పుడైతే నేనైతే ఒక గిన్నె పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె వీటెక్కిన తర్వాత కరివేపాకుని, పచ్చిమిర్చిని అలాగే జీలకర్రని వేసి వేపించుకోవాలి. అవి వేగిన తర్వాత చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా గుడ్డునైతే పగల కొట్టుకోవాలి. అలాగే మీరు ఎక్కువ మోతాదులో చేసేటట్టయితే 2-3 ఎగ్స్ని అయితే తీసుకోండి. ఇంట్లో అందరికీ సరిపోయేటట్టయితే, నలుగురికి సరిపోయేటట్టయితే 2 ఎగ్స్ని కానీ లేదా 3 ఎగ్స్ని కానీ తీసుకుంటే బాగుంటుంది. ఎగ్స్ అనేది ఎక్కువ ఉంటే ఇంకా బాగుంటుంది కాబట్టి ఎక్కువ ఇష్టపడే వాళ్ళు 3 తీసుకోండి, లేదంటే 2 తీసుకోండి నలుగురికి అయితేనే. ఇప్పుడు నేను వచ్చేసి ఇద్దరికి కాబట్టి ఒక ఎగ్స్ తీసుకున్నాను. ఇది ఒకరికైతే మార్నింగ్ టిఫిన్ కింద అలాగే మధ్యాహ్నం లంచ్లో బాక్స్లోకి సరిపోతుంది. అలాగే లేదు ఇద్దరికి మార్నింగ్ తినడానికైతే ఇద్దరికి సరిపోతుంది అనమాట. ఇలాగ ఇప్పుడు గుడ్డు వేసుకుని ఇలా వేపించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత సాల్ట్, అలాగే మీరు తినే దాన్ని బట్టి కారం కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి పావు స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి ఆల్రెడీ వేసుకున్నాం కదా, అలాగే మీకు పచ్చిమిర్చి ఒకటే కూడా వేసుకుని చేసుకోవచ్చు, లేదు కారంతో ఒకటే కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కాస్త నూనె సరిపోదాము అని చెప్పేసి మరి కాస్త కొద్దిగా నూనె అనేది వేసుకున్నాను ఇక్కడ చూపిస్తున్న విధంగా. అలాగే ఇది కాస్త వేగిన తర్వాత ఈ గుడ్డు మిశ్రమాన్ని కొంచెం వేగిన తర్వాత ఇలాగా మనం ముందుగా వండి పక్కన పెట్టుకున్నాం కదా అన్నాన్ని, రైస్ని చల్లారిన తర్వాత ఇందులో వేడి లేకుండా చల్లారిన తర్వాత ఇందులో వేసేసుకోవాలి. ఇలా చిదిపుకుని చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగానే. ఇప్పుడు మనము గరిటెతోటి మొత్తం అంతా కలిసేటట్టు బాగా కలుపుకుని ఈ గుడ్డుతో పాటు ఒక నిమిషము ఏగనివ్వాలి. ఇప్పుడు అంతా బాగా కలిసి ఇలాగా ఇంకా మనకి అంతా రెడీ అవుతుంది అనుకున్నప్పుడు మనకి ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని కాస్త సరిపోకపోతే సాల్ట్ వేసుకుని దింపేసుకోవాలి. అంతేనండి. ఇందులో ఎటువంటి మసాలాలు కానీ ఎటువంటి
ఇలా చేశారనుకోండి మరొకసారి బయట కొని తెచ్చుకోరు. మరి అంత టేస్టీగా ఉంటుంది ఇలా చేశారంటే. మరి ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా చేసుకునే ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మన చేతులతో చేసుకుని మన ఇంట్లో పిల్లలకి పెద్దలకి అందించారనుకోండి చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఆ తృప్తి వేరే ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.